శరణ్య విషయంలో నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకో ఆనంద అని చెప్పి కోటేశ్వరరావు, లీలావతి వీళ్ళందరూ కూడా ఆనందకి చెబుతూ ఉంటారు. దాంతో ఆనంద ఆ లెటర్లో ఏవో పిచ్చి రాతలు ఉన్నంత మాత్రాన ఆ లెటర్ శరణ్య రాసిందని నేను అనుకోవడం లేదు. శరణ్య మంచితనం ఏంటో, నిజాయితీ ఏంటో మనందరికీ బాగా తెలుసు. అవన్నీ చూసిన తర్వాతే తనని నేను ఈ ఇంటి కోడలుగా తీసుకుని వచ్చాను. శరణ్య విషయంలో నేను ఎటువంటి తప్పు చేయలేదని మరొక్కసారి నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, అదేంటి ఆనంద, కళ్ళ ముందు ఇన్ని సాక్ష్యాలు కనిపిస్తున్నా కూడా నువ్వు ఇంకా అమాయకంగా శరణ్యాన్ని నమ్ముతున్నావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద, అవునక్క నేను నమ్ముతున్నాను, నా నిర్ణయం ఎప్పటికీ తప్పవ్వదు. శరణ్య ఏ తప్పు చేయలేదని మీ అందరి ముందు కూడా నేను నిరూపిస్తాను. శరణ్యే ఈ ఇంటికి తగిన కోడలని కూడా నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మరిప్పుడు ఏం చేయబోతున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, నేను ఒకసారి శరణ్యతో మాట్లాడదామని అనుకుంటున్నాను, అసలు ఏం జరిగిందో తనని నేరుగా అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఆనంద అప్పటికప్పుడు బయలుదేరి శరణ్య ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క దర్శన్ గదిలోకి వెళ్ళి కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఆ శరణ్యను ఎలాగైనా సరే ఒప్పించి మళ్ళీ నా జీవితంలోకి బలవంతంగా తీసుకురావాలని అమ్మ ప్రయత్నిస్తుంది. కానీ ఆ శరణ్య ఈ ఇంటికి తగిన కోడలు కాదన్న విషయం అమ్మకి అర్థం అవ్వడం లేదు. అమ్మకి ఇప్పుడు ఏ విధంగా నచ్చ చెప్పినా కూడా తను నా మాట వినదు. ఏదో ఒక విధంగా ఆ శరణ్యను తీసుకొచ్చి మళ్ళీ నాకు అంటగడుతుంది. మరి ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ వెంటనే శరణ్యకి ఫోన్ చేస్తాడు. ఇక శరణ్య ఏడుస్తూ దర్శన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. దర్శన్, మా అమ్మకు నీ గురించి ఇంకా పూర్తిగా అర్థం కావడం లేదు. అమాయకంగా గుడ్డిగా నువ్వు మంచిదానివని బలంగా నమ్ముతుంది. నువ్వు కనుక మళ్ళీ నా జీవితంలోకి వస్తే నా జీవితం అనుక్షణం నరకంగానే ఉంటుంది. నేను ఒక బతికున్న శవంలాగా మిగిలిపోతాను. కాబట్టి నువ్వు మళ్ళీ నా జీవితంలోకి రావడానికి వీల్లేదు. ఇప్పుడు మా అమ్మ నువ్వు మళ్ళీ ఈ ఇంటికి తిరిగి రా అని చెప్పి నిన్ను అడగడానికి వస్తుంది. అప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మతో రావడానికి ఒప్పుకోకూడదు. ఒకవేళ పొరపాటున నువ్వు మా అమ్మతో కలిసి ఇక్కడికి వస్తే నీకు ఇక్కడ ఎదురు చూసేది మంగళహారతులు కాదు, నా శవం. అవును, నువ్వు కనుక మళ్ళీ ఇంట్లో అడుగు పెడితే నేను చచ్చి శవం అయిపోతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ, వద్దండి, దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దు. మీరు నిండు నూరెళ్ళు సంతోషంగా ఉండాలి. నేను ఎక్కడున్నా సరే కోరుకునేది అదే.
నేను మీ జీవితంలోకి రావడం మీకు ఇష్టం లేదు కదా, సరే మీరు అన్నట్టుగానే నేను మళ్ళీ మీ జీవితంలోకి రాను, ఏదో ఒక విధంగా అత్తయ్య గారికి నేనే నచ్చ చెప్పుకుంటాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఆనంద శరణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత గీత వాళ్ళతో, ఏమండి అసలు శరణ్యకి ఏమైంది, ఎందుకు అలా ఉన్న పలంగా ఇల్లు వదిలి వచ్చేసిందని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, మేం కూడా చాలాసార్లు శరణ్యని ఏం జరిగిందో అడగడానికి ప్రయత్నించాం వదిన గారు, కానీ తను వచ్చిన దగ్గర నుండి నోరు విప్పడం లేదు, ఆ గదిలో నుండి బయటకు రావడం లేదు అని చెప్పి గీత వాళ్ళు అంటూ ఉంటారు. అక్కడ అమ్మాయికి అబ్బాయికి మధ్య ఏదైనా గొడవ జరిగిందా వదిన గారు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే అలాంటిదేమీ లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఒక్కసారి నేను శరణ్యతో మాట్లాడతాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, సరే వదిన గారు మేము ఎంత డోర్ కొట్టినా తను డోర్ తీయడం లేదు, మీరు ఒక్కసారి ప్రయత్నించండి అని చెప్పి గీత చెప్పడంతో అప్పుడు ఆనంద అమ్మ శరణ్య అమ్మ శరణ్య ఒక్కసారి డోర్ తీయమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న అనన్య కొంపతీసి ఇప్పుడు ఈ ఆనంద బతిమలాడడం వల్ల శరణ్య ఒప్పుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వస్తుందా, మళ్ళీ అత్త కోడలిద్దరూ ఒకటైపోతారా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ శరణ్య ఒక్కసారి డోర్ తీయమ్మా, నేను నీతో మాట్లాడాలి అని చెప్పి ఆనంద డోర్ కొడుతూ ఉండడంతో శరణ్య డోర్ తీస్తుంది. ఇక ఆనంద లోపలికి వచ్చిన తర్వాత ఆ డోర్ క్లోజ్ చేస్తుంది. గడి పెట్టేసిన తర్వాత శరణ్య ఏడుస్తూ ఇక ఆనంద కళ్ళల్లోకి డైరెక్ట్గా చూడలేక వెనక్కి తిరిగి నిలబడి ఉంటుంది. అమ్మ శరణ్య, అసలు ఆ లెటర్ ఏంటి? ఒక్క మాట ఆ లెటర్ నువ్వు రాయలేదని నాతో చెప్పు, నీకు అండగా నేను నిలబడతాను. ఇంట్లో ఏమైనా జరగని అందులో నీ తప్పు ఉండదని నాకు ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే నీ మీద నాకు అంత నమ్మకం ఉంది. నిన్ను నేను ఏరి కోరి నా ఇంటి కోడలుగా చేసుకున్నాను, నా కొడుకు జీవితం బాగుండడం కోసం. అటువంటిది నువ్వు నా కొడుకు గురించి లెటర్లో ఆ విధంగా రాసావంటే నేను నమ్మలేకపోతున్నాను. చెప్పమ్మా, ఆ లెటర్ని నువ్వు రాయలేదని చెప్పు అని ఆనంద అంటూ ఉంటే అప్పుడు శరణ్య లేదత్తయ్య గారు నేనే రాశాను అని చెప్పి అంటూ ఉంటుంది. మీ అబ్బాయితో కలిసి కాపురం చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే నేనే ఆ లెటర్ని రాశాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ అలా వెనక్కి తిరిగి నిలబడి చెబుతూ ఉంటే అప్పుడు ఆనంద, లేదు శరణ్య, నువ్వు ఎవరి కోసమో అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమవుతుంది. ఆ లెటర్ నువ్వు రాసింది కాదు, నాకు తెలుసు, మర్యాదగా నిజం చెప్పు అని ఆనంద అంటూ ఉంటే అప్పుడు శరణ్య, లేదత్తయ్య గారు నేను నిజమే చెప్తున్నాను, ఆ లెటర్ నేనే రాశాను, మీ అబ్బాయితో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇంట్లో నుండి వచ్చేసాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, మరైతే నువ్వు రాసింది ఈ లెటర్ అయితే మరి ఈ లెటర్ ఎవరు రాశారు?
దర్శన్ పెళ్ళికి ముందే సమీరాని ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ దర్శన్కి సమీర ఏమాత్రం కరెక్ట్ కాదు. అందుకే నేను నిన్ను కోడలుగా ఎంచుకున్నాను. దర్శన్కి భార్యగా ఎంచుకొని ఏరుకొరి దర్శన్తో నీ పెళ్లి జరిపించాను. మొదటి నుండి నిన్ను చూస్తున్నాను కదా శరణ్య, నువ్వు ఎలాంటి దానివో, నీ మనస్తత్వం ఏంటో నాకు తెలీదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. చూడు శరణ్య, నువ్వు రాసిన ఈ లెటర్ చించి డస్ట్బిన్లో పడిపోయింది. ఆ డస్ట్బిన్లో పడిపోయిన లెటర్ నాకు దొరికింది కాబట్టి నువ్వు నింద నీ మీద వేసుకున్నప్పటికీ అది అబద్ధమని నేను కనిపెట్టగలిగాను. కానీ ఎందుకమ్మా ఈ విధంగా చేశావు? ఎందుకు ఎవరు చేసిన తప్పుని నువ్వు నీ మీద వేసుకోవాలని చూస్తున్నావు? మర్యాదగా నీకు ఈ అత్తగారంటే గౌరవం ఉంటే, అభిమానం ఉంటే నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని ఆనంద శరణ్యని అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారిగా ఆనంద కాళ్ళ మీద పడిపోతుంది. అత్తయ్యగారు నన్ను క్షమించండి, నిజంగా మీరన్నట్టుగా డస్ట్బిన్లో దొరికిన ఈ లెటరే నేను రాసి పెట్టాను. దర్శన్ గారు నా వల్ల సంతోషంగా లేరు, ఆయన నా వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే నేను ఆయన జీవితంలో నుండి వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ ఆయన సంసారానికి పనికిరాడని నేను ఆ లెటర్లో అస్సలు రాయలేదు అత్తయ్య గారు. మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, అసలు ఈ లెటర్ నేను రాసిందే కాదు అని చెప్పి శరణ్య ఆనందకి చెబుతూ ఉంటుంది. నా వల్ల ఒక పొరపాటు జరిగింది. దర్శన్ గారు నాతో సఖ్యతగా ఉండడం లేదని నేను ఒక నాటు మందు తీసుకువచ్చి ఆ రోజు భోజనంలో కలిపి పెట్టాను. దానివల్ల ఆయనకు అస్వస్థత అయింది. ఆయన ఆ రోజు నేను అక్కతో ఈ విషయం చెబుతూ ఉంటే నా మాటలు వినేశారు. ఆయనని చంపడం కోసమే నేను ఆయనకి విషం పెట్టానని ఆయన నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ రోజు నుండి ఆయన నన్ను మరింత ద్వేషించడం మొదలుపెట్టారు అత్తయ్య గారు. నా వల్ల జరిగిన పొరపాటు ఇదే, దయచేసి నన్ను క్షమించండి. దర్శన్ గారంటే నాకు చాలా ఇష్టం. ఆయనకు దగ్గరవ్వడం కోసమే నేను అలా మందు పెట్టాను, కానీ ప్రాణాలు తీయాలని కాదు అని చెప్పి శరణ్య ఎంతగానో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక శరణ్య చెప్పిందంతా కూడా అర్థం చేసుకున్న ఆనంద, అమ్మ శరణ్య పైకిలే, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నువ్వు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో నేను అర్థం చేసుకున్నాను. ఇక మీదట నువ్వు నాకు చెప్పకుండా ఎటువంటి తప్పు చేయకు, అప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పి ఆనంద పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, వద్దత్తయ్య గారు నేను రాను, నేను వస్తే దర్శన్ గారు ఇబ్బంది పడతారని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. వాడు ఇబ్బంది పడకుండా నేను చూసుకుంటాను, ఈ లెటర్ ఎవరు రాశారో వాళ్ళ సంగతి కూడా తెలుస్తాను అని చెప్పి ఆనంద శరణ్య చేయి పట్టుకొని లాగుతూ ఉంటే అప్పుడే అక్కడ టేబుల్ మీద పెట్టున్న ఒక బుక్ కింద పడిపోతుంది. ఆ బుక్లో ఉన్న హ్యాండ్ రైటింగ్ తన చేతిలో ఉన్న హ్యాండ్ రైటింగ్ ఒకే విధంగా ఉండడంతో ఈ బుక్ ఎవరిది అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇది అనన్య అక్కది, తను డిగ్రీ చేస్తున్నప్పటి బుక్ అది అని చెప్పి, ఎందుకు అత్తయ్య గారు అలా అడుగుతున్నారు అని చెప్పి అనన్య అనగానే అప్పుడు ఆనంద ఏమీ లేదు, ఇంటికి వెళ్దాం పద అని చెప్పి ఆ బుక్ని కూడా తనతో పాటు ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఆనంద శరణ్యని ఇంటికి తీసుకురావడంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఈ దరిద్రాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావమ్మా అని చెప్పి దర్శన్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఆనంద దర్శన్ చెంప పగలగొడుతుంది. శరణ్య దరిద్రం కాదు, నీ భార్య. ఏం జరిగిందో మొత్తం కూడా నేను తెలుసుకున్నాను. ఇంకొకసారి శరణ్యని దూరం పెట్టాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. నేను సంసారానికి పనికిరానని నా గురించి ఏవేవో లెటర్లో రాసింది కదమ్మా, మరి అటువంటప్పుడు నేను తనతో ఎలా కాపురం చేయాలని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ లెటర్ శరణ్య రాయలేదు, ఎవరు రాశారో ఇప్పుడే మీ అందరి ముందు నిరూపిస్తాను అని చెప్పి అమ్మ అనన్య ఒకసారి ఇలా రా అని చెప్పి అనన్యని పిలుస్తుంది. ఇక ఆనంద అనన్య అక్కడికి రాగానే ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడుతూ, ఎందుకు ఈ లెటర్ రాసావు, ఎందుకు నా కొడుకు కోడల్ని విడదీయాలనుకున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, నేనెందుకు ఆ లెటర్ రాస్తాను, నా చెల్లెల జీవితాన్ని నేనెందుకు నాశనం చేయాలనుకుంటానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఈ బుక్ నీదే కదా, ఈ లెటర్ కూడా నువ్వు రాసిందే కదా, ఒక్కసారి అందరూ ఈ రెండు రైటింగ్స్ని కంపేర్ చేసి చూడండి, ఇది అనన్య చేతి రాతే, తనే ఈ లెటర్ రాసింది, శరణ్య జీవితాన్ని నాశనం చేయాలని చూసిందని చెప్పి అలా ఆనంద అనన్య చెంప పగలగొట్టి అందరి ముందు తనని దోషిగా నిలబెడుతుంది. ఇక శరణ్య తప్పులేదని తెలుసుకున్న దర్శన్ ఏమీ మాట్లాడలేక గదిలోకి వెళ్ళిపోతాడు.